సుధీర్ ఇంట్లో పెళ్లి బాజాల అమ్మాయి ఎవరో తెలిస్తే షాక్ అవుతారు. ఇంకెవరుంటుంది, అమ్మాయి రష్మినే అని అందరూ అనుకుంటున్నారు. కానీ అది అపోహ అని కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట నెటిజన్స్. మొత్తానికి అయితే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవాలని ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్ తగిలిందని చెప్పొచ్చు. ఇక సుధీర్ రష్మిలు ఇద్దరు ఇరు కుటుంబాలు కూడా సుధీర్ రష్మిల పెళ్లికి ఒప్పుకున్నారు. అయినప్పటికీ కూడా మరి వీరిద్దరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారో తెలియదు. కానీ ఇప్పుడైతే పెళ్లి చేసుకోబోతున్నారు, పెళ్లి పీటలు ఎక్కబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక సుధీర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తన అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని కూడా మరి తను ఆకర్షించుకుంటాడు. ఇక బుల్లి చేస్తుంది బుల్లితెరపై అయినా కూడా ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో లెక్కే లేదని చెప్పాలి. వెండితెరలో ఉన్న హీరోల ఫ్యాన్స్ కంటే ఎక్కువగా మరి సుధీర్కి బుల్లితెరలో ఉన్న సుధీర్కి చాలా ఫ్యాన్స్ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ చాలా క్రేజ్ పెరగడంతో త్వరగా పెళ్లి చేసుకోవడం మంచిది అని రష్మి ముందే ఆలోచించి మరి తను అందనంత ఎత్తులోకి వెళ్తే అప్పుడు నా వైపు చూస్తాడో లేదో అని చెప్పి ముందు జాగ్రత్తతోనే మరి రష్మి సుధీర్ని పెళ్లి చేసుకుందామని ఎప్పటి నుంచో వెంట పడుతూ ఉందట. ఇక సుధీర్ తట్టుకోలేక ఇక పెళ్లి చేసుకోక తప్పదు అని చెప్పి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని చెప్పి మరి సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి ఒక టైం అనుకొని మరి పెళ్లి చేసుకోబోతూ ఉన్నారట. ఇక ఎవరు ఏంటిది అనేది ఈ అన్ని విషయాలు పక్కకు పెడితే మాత్రం వీరిద్దరు కలిసి ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటున్నారనే వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది.